CHITTOOR updatenews కి స్వాగతం. ఆదివారం స్థానిక జిల్లా సంఘం కార్యాలయం వద్ద నిర్వహించిన సమావేశంలో మాట్లాడారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మొత్తం తొమ్మిది పోస్టులకు అదే సంఖ్యలో నామినేషన్లు రావడంతో కమిటీని ఏకగ్రీవంగా ఎన్నుకున్నామని పేర్కొన్నారు. ఎన్నికల అధికారి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి తోటా చెన్నప్ప, సహాయ ఎన్నికల అధికారి రాష్ట్ర కార్యదర్శి రమణ, ఎన్నికల పర్యవేక్షకుడు రాష్ట్ర ఉపాధ్యక్షుడు ఎస్ సుబ్రహ్మణ్యంలు వివరాలను వెల్లడించారు. జిల్లా అధ్యక్షుడిగా శ్రీనివాసులు, సహాధ్యక్షులుగా రాజా, ఉపాధ్యక్షులుగా జయచంద్ర, బ్రహ్మయ్య, కార్యదర్శిగా లోకనాథ్, సంయుక్త కార్యదర్శులుగా ఉషారాణి, భాస్కర్, ప్రచార కార్యదర్శిగా నవీన్ సాయి, కోశాధికారిగా రామచంద్రయ్యలు ఎంపికయ్యారన్నారు.
సార్ సుబ్రహ్మణ్యం సార్ ఇది చూడండి, వేయండి
అన్నా ఉన్నా, అటు అటు చూడన్నా.
నా అట్లే ఉన్నా. రే అప్పు వెనక్కి పెట్టరా. Okay sir.
అంటే మీ పదవుల పేర్లు చెప్పుకోండి. మీ పదవులకి ఎన్ని ఎన్నికైన తేదీ నుండి సంఘ విషయాలు కానీ బయట కానీ ఎటువంటి సంఘ విషయాలు బయట చర్చించము. సంఘ భవనంలోనే కూర్చొని సంఘ భవనంలోనే చర్చించ
బా వెనక్కి వస్తాను. ఆయన డీడీ న్యూస్లో రాకపోతే కదా నువ్వే.
ఓ రాజేష్ తల్లాదు బా.
ఓకే
నో
నా ఇటు చూడన్నా, అట్లే చూడండి నాయన. నా అట్టే ఉన్నా, పట్టుకున్నా పట్టుకున్నా ఒకసారి ఒక నిమిషం ఉంటే కదా.
అయ్యో అచ్చా నువ్వు నువ్వు
పూర్ణచంద్ర, అదేవిధంగా విష్ణుప్రియాన్ని ఈమెను కూడా కోఆప్షన్ చేసుకోవడం జరిగింది. హర్షప్రియాని
అట్టే ఉండు,
నాని ఉండు
ప్రత్యక్షంగాను పరోక్షంగాను సంఘ కార్యకలాపాలని ఎక్కడ చర్చించమని దైవ దైవ సాక్ష్యంగా ప్రమాణం చేస్తున్నాము.
అట్టే ఉండండి సార్, అట్టే ఉండండి. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒకే నిమిషం అట్లే ఉండండి. కొంచెం వెనకాల రా అప్పు, వెనకాల రా, అట్లే రా, వెనక్కి రా, వెనక్కి రా బా, అట్లే ఉండండి సార్.
సార్, అట్లే ఉన్నాను సార్. నేను ఒకే నిమిషం వచ్చాను వచ్చాను
ఇటు చూడండి సార్.
ఆదివారం ఉదయం పదకొండు గంటలకి జిల్లా ఎన్నికల ప్రక్రియ ప్రారంభమైంది.
సార్, చూడండి.
జిల్లా ప్రక్రియలో భాగంగా ఈ రోజు నామినేషన్స్ తొమ్మిది పోస్టులకు గాను తొమ్మిది నామినేషన్లు వచ్చినాయి. ఆ తొమ్మిది నామినేషన్లో ఉన్న వ్యక్తుల్ని ఏకగ్రీవంగా ఎన్నిక చేయడమైనది. అధ్యక్షులుగా ఎం శ్రీనివాసులు అధ్యక్షులు ఇరిగేషన్ డిపార్ట్మెంట్, ఏఆర్ రాజా సహాధ్యక్షులు సిటీ ఆఫీస్ చిత్తూరు, టి జయచంద్ర ఉపాధ్యక్షులు one veterinary department Chittoor, R Brahmaiah ఉపాధ్యక్షులు two agriculture department Chittoor, M Lokanath కార్యదర్శి ఆర్ఎన్బి డిపార్ట్మెంట్ చిత్తూరు, ఎం ఉషారాణి సంయుక్త కార్యదర్శి S C welfare department, M Bhaskar సంయుక్త కార్యదర్శి ఆర్టీఓ ఆఫీస్ చిత్తూరు, జి నవీన్ సాయి ప్రచార కార్యదర్శి జెడ్పీ పంచాయతీరాజ్ చిత్తూరు, ఎం రామచంద్రయ్య కోశాధికారి డిఈ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళని ఈ రోజు ఎన్నిక చేయడం జరిగింది. వీళ్ళ కాల పరిమితి వచ్చేసి మూడు ఎన్నికైన తేదీ నుండి మూడు సంవత్సరాల పాటు వీళ్ళు ఈ పదవుల్లో కొనసాగుతారు అని డిక్లేర్ చేయడం అయింది.
ఎలక్షన్ ప్రక్రియ ఎలక్షన్ ఆఫీసర్స్ వచ్చి సక్రమంగా ఎలక్షన్ జరిగింది. అదేవిధంగా తొమ్మిది నామినేషన్లకు తొమ్మిది మందిని డిక్లేర్ చేశారు. ఈ కాల పరిమితి మూడు రోజులు ఉంటుంది, మూడు సంవత్సరాలు ఉంటుంది. ఇకపోతే తాలూకాది కూడా నిన్న ఎలక్షన్ జరిగింది. వాళ్ళు కూడా ఈ రోజు ప్రమాణ స్వీకారం పెట్టుకున్నాము. వీళ్ళ తర్వాత ప్రమాణ స్వీకారం చేస్తామని మీకు తెలియజేస్తున్నాము.